షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Are Venkat, are Venkat.
నేనే.
నువ్వేనా? సార్ పిలుస్తున్నాడు, నడువయా.
నమస్తే సార్.
నమస్తే. మీది వైజాగా?
కాదు సార్, విశాఖపట్నం.
తిక్క తిక్కగా సమాధానం చెప్తున్నావేంటి?
మా వైజాగ్లో అందరూ అంతేనండి. లేకపోతే ఏంటి సార్, బయట చూసి కూడా అడుగుతారేంటి?
కూర్చో.
Thank you sir.
ఏ కాలేజీలో చదువుకున్నావు?
ప్రిన్సిపల్ ఉన్న కాలేజీలో సార్.
ఓహో, ఈ ఉద్యోగం నేను నీకే ఎందుకు ఇవ్వాలి?
ఎందుకంటే నేను చాలా తెలివైన వాడిని, బాగా చదువుకున్న వాడిని కాబట్టి.
ఈ ఉద్యోగం నేను నీకు ఇవ్వకపోతే నేనెవరో నీకు తెలుసా?
మీకు మెదడు లేనట్టు. మీరే మీకు తెలియనప్పుడు మాకెలా తెలుస్తుంది సార్?
చాలా తెలివిగా సమాధానాలు చెప్తున్నాను అనుకుంటున్నావా నువ్వు? నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని తెలుసా?
తెలుసు సార్.
ఎలా?
పేపర్లో చదివాను సార్. మిమ్మల్ని మీ స్టిక్ని భరించలేక మీ ఆవిడ మీకు విడాకులు ఇచ్చిందని చదివాను సార్.
ఇది స్టేట్ న్యూస్ అయిపోయింది అనమాట. అప్పుడు నువ్వు పని చెయ్యి, రేపటి నుంచి పేపర్ చదవడం మానే.
సార్ అలాగే.
సరే, నువ్వు మా ఆఫీసులోనే ఉద్యోగం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు?
ఎందుకంటే మీరు పని చేయకపోయినా జీతం ఇస్తారు కాబట్టి.
అంటే?
అంటే ఏముంది సార్, మీ పాత స్టాఫ్ అంతా అలా చేయబట్టే కదా మీ కంపెనీ గ్లాస్ వచ్చింది.
ఓ,
అందుకే కదా మాలాంటి కొత్త వాళ్ళు పెట్టుకుంటున్నారు.
you are most intelligent.
Thank you sir.
అందుకే పాత స్టాఫ్ని పీకేశా. నువ్వు నాకు బాగా నచ్చావు. You are appointed.
Thank you sir.
Okay okay. అంతేకాదు, ఈ ఉద్యోగంతో పాటు నీకు అకామిడేషన్ కూడా ఇస్తున్నాను.
చాలా thanks sir.
Very good, very good.
Thank you sir.
ప్యూన్ని పంపించు.
Good morning uncle.
నన్ను?
మిమ్మల్ని అంకుల్, మీరు అచ్చు మా అంకుల్లా ఉంటారు సార్.
ఓ,
అవును సార్, కానీ అచ్చు మీలాగే ఉండే మా అంకుల్ కొన్నాళ్ల కిందటే తలపోటుతో చచ్చిపోయారు సార్.
తలపోటుతో చచ్చిపోయాడా? ఎవరైనా గుండెపోటుతో చచ్చిపోతారు కానీ తలపోటుతో చచ్చిపోవడం ఏంటి?
ఆయనకు అసలు గుండె లేదు sir.
Cool down baby, cool down, please sit down.
Thank you sir.
నీకు మార్కులు బాగా తక్కువ వచ్చినాయే.
ఏం లేదు సార్, నేను చదువుకున్న కాలేజ్లో అబ్బాయిలు కొంచెం తక్కువ కదా, అందుకే కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి.
ఓహో, ఓకే.
ఎస్.
ఈవెన్ దో ఈ ఆఫీసులో నీకు ఉద్యోగం లేదు, ఎందుకంటే నీకు ఆఫీసులో ఉద్యోగం ఇస్తే మగాళ్ళందరూ నిన్ను చూస్తూ కూర్చుంటారు, వర్క్ చేయరు.
అదేంటి సార్ అలా అనకండి సార్.
Why?
నేను గనక నా సీట్లో కూర్చుంటే లంచ్ బ్రేక్లో కూడా ఎవరు బయటికి వెళ్లకుండా సిన్సియర్గా వర్క్ చేస్తారు sir.
Promise?
Promise sir.
Okay, you are appointed.
Thank you uncle. Sorry. Thank you sir.
Okay, వెళ్ళు. Congratulations.
Thank you sir.
Go. Yo Peon పంపించు.
Thank you sir.
తాళం వేసి వెళ్ళిపోదాం అనుకున్నానండి.
అయ్యి బాబోయ్ సింగారి గారు, మీకు పని తక్కువ శృంగారం ఎక్కువ అండి.
అయ్య బాబాయ్, మీరు కొత్త అండి. అదేనండి డ్యూటీకి.
డ్యూటీకి పాతేనండి, ఇక్కడే కొత్త కొత్తగా ఉంది.
సిటీలో చిత్ర చిత్రాలు జరిగిపోతాయటండి, జాగ్రత్త అండి.
అయ్యి బాబోయ్, అలాగేనండి.
వెళ్ళొస్తానండి.
ఆయ్ డోరేసి వెళ్ళండి.
ఆయ్ ఆయ్.
కమెన్.
సార్.
ఏంట్రా నువ్వా?
ఇతనేంటి ఇక్కడ?
మేడం మీకు దండం పెడతాను, ఓ నాలుగు రోజులు అడ్జస్ట్ చేసుకోండి.
ఈ రూమ్ లోనా?
అవును మేడం.
అయితే ఇతను ఇమీడియట్ గా దుకాణం మార్చేయమని చెప్పు.
ఏంటి నేను నేను బయటికి వెళ్ళాలా? రేపు పుట్టడా నిన్ను.
మరి నేను లోపలికి రావాలంటే నువ్వు బయటికి వెళ్ళాలి కదా.
ఏయ్ అసలు ఎక్కడి నుంచి బయటికి వెళ్ళు.
ఏయ్,
ఏయ్
సార్ మీకు దండం పెడతాను సార్, మీరు ఇద్దరు గొడవ పడకపోతే ఇద్దరు కలిసి ఉండొచ్చుగా.
మేమన్నా మొగుడు వెళ్ళాలనుకుంటున్నావా ఇద్దరం కలిసి ఉండడానికి?
మేము మొగుడు పిల్లలు అనుకుంటున్నాం ఇద్దరం కలిసి ఉండడానికి.
మీ ఇద్దరి వల్ల నా ఉద్యోగం ఊడిపోయేటట్టుంది. మీకు దండం పెడతాను, నన్ను బతికించండి అమ్మా. అమ్మా మరో నాలుగు రోజుల్లో ఇంకో అపార్ట్మెంట్ ఓపెన్ అవుతుంది, అందులో మారుతురు కానీ.
సరేరా, నువ్వు ఇంతగా బతిలాడుతున్నావు కాబట్టి ఒక చిన్న ఛాన్స్ ఇస్తున్నా, పోనీ.
అమ్మా మీరు కాదనకండి అమ్మా.
సరే, ఏం చేస్తాం, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. బ్యాగే.
ఏం తిడుతున్నావు?
నిన్ను కాదు బాబు, ఆ దేవుణ్ణి తిట్టుకుంటున్నాను.
ఎందుకు?
నీ వల్ల ఏం ప్రమాదం జరగకుండా చూడమని.
నా వల్ల నీకు ప్రమాదం కాదమ్మా, నీ వల్లే నాకు ప్రమాదం వచ్చేలాగుంది.
వీణ్ణి చూస్తే మంచివాళ్ళ ఉన్నాడే.
అయ్యో ఏయ్ ఏంటి తిడుతున్నా?
ఏం లేదు బాబు, నేను ఆడపిల్లను కదా, నీతో ఈ రూమ్లో ఎలా ఉండాలి అని ఆలోచిస్తున్నాను.
ఛా, నువ్వు ఆడపిల్లవా? ఆటోలు వస్తున్నప్పుడు గుర్తు రాలేదమ్మా.
సిటీకి కొత్త కదా, అందుకే అలా ఉన్నాను.
అబ్బో నీకు చాలా తెలివి ఉందే.
నేను చిన్నప్పటి నుంచి అంతే. చూడు, డే అండ్ నైట్ తలుపులు తీసే ఉంచాలి.
ఆ ఏంటి ఏంటి ఏంటి? ఆహా,
మనిద్దరం ఒకేసారి నిద్రపోవాలి.
ఒకవేళ నాకు నిద్ర రాకపోతే?
నిద్ర మాత్రలు వేసుకోవాలి. ఉదయాన్నే నన్ను నువ్వు నిద్ర లేపాలి. నేను బ్రష్ చేసి స్నానం చేశాకే నువ్వు లేవాలి.
ఒకవేళ నేను ముందు లెగిస్తే?
బయటికి వెళ్ళి తలుపులు వేయాలి. మీ మగాళ్ళని అస్సలు నమ్మకూడదు.
అంటే ఆడవాళ్ళని నమ్మొచ్చా?
సరే, నేను స్నానం చేసేస్తాను, చూస్తూ ఉండు, ఎవరూ రాకుండా.
సరే. అబ్బో
సారు భోజనం అయ్యా.
అయ్యా, ఆడ పెట్టండి అయ్యా, డోరేయండి అయ్యా. తుప్పేస్తున్నారా బాబోయ్.
May come in sir?
కామీన్.
మీరు చాలా అందంగా ఉన్నారు సార్.
మీసం లేకపోయినా
మీసంది ఉంది సార్, మచ్చలేని చంద్రుల్లా ఉన్నారు సార్ మీరు.
ఈ విషయం పెళ్లి కాకముందు మా ఆవిడ నాకు చెప్పింది. ఇంతకే నువ్వెందుకు వచ్చావు? బాస్ దగ్గరికి వచ్చేప్పుడు కళ్ళజోడు లేకుండా రావాలని తెలీదా?
తెలుసు సార్.
మరి ఎందుకు తీయలేదు?
తీస్తే ప్రమాదం సార్.
ఏం మెల్లకన్నా?
కాదు సార్.
ఒక కన్ను లేదా?
కాదు సార్.
మరెందుకు తీయలేదు? తీ మరి. పెట్టే తల్లో కొంప తీసి డ్యూటీలో ఉండగా తీసేవనుకో, స్టాఫ్ అంతా కళ్ళు తిరిగి పడిపోతారు.
నేను ముందే చెప్పాను కదా సార్.
నువ్వు చెప్పావు కానీ నేను ఎప్పుడే కదా అమ్మా చూశాను. పెట్టే తల్లో.
సార్ సంతకం.
సంతకం అయితే ఇప్పుడే పెడతాను. వెళ్ళు పట్టుకెళ్ళు. చిన్న రిక్వెస్ట్, కళ్ళజోడు మాత్రం తీకే, నైట్స్ కూడా.
ఎస్. ఓకే సార్.
వెళ్ళు.
ఓకే.
ఓ tick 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 tick. ఇదేంటి ఈ జబ్బు నాకు వచ్చిందేంటి?
ఏం చేస్తున్నావే ఇక్కడ?
అరే పండు, వాళ్ళిద్దరూ గదిలో ఏవో గుసగుసలాడుకుంటున్నారు.
ఓ అదా, వాళ్ళిద్దరు వయసులో ఉన్నారుగా, లవ్ ఆడుకుంటున్నారేమో.
అంతేనంటావా?
వీడి చూపేంట్రా ఇంత తేడాగా ఉంది చూడు. ట్రాక్ రికార్డ్ ఎట్టువిందో.
ఆరు మర్డర్లు, ఎనిమిది కిడ్నాపులు, నాలుగు అటెంప్ట్ మర్డర్లు, గత నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇరవై సెటిల్మెంట్ కేసులు.
ట్రాక్ రికార్డ్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు. ఎన్ని కోట్లు సంపాదించావేంటి?
బాగానే సంపాదించాడు. బయటికి వెళ్తే ఎవడు చంపుతాడోనని ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు.
నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది, నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది. నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో. అర్థమైందా? పో.
చెప్పింది అర్థమైందిగా.
Lara inter state second. ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పడుతున్నావు అవునా? సెటిల్మెంట్ అంటే ఒకరిని సమస్య నుంచి బయటపడేసి బతుకుదారి చూపించడం. మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి చూపిస్తూ నువ్వు చావుదారి వెతుకుంటున్నావు? మరి నీ సెటిల్మెంట్ ఎవడు చేస్తాడ్రా?
Sir Raju sir.
M P ఎవడ్రా? ఎంపీ ఎవడో?
సార్ అది కాదు సార్.
ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు.
వీడిని లాస్ట్కి తీసుకురండి
సార్. పదా.
ఇప్పుడు నీకు నేనేం చెప్పినా అర్థం కాదు. నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావో కూడా నాకు తెలుసు. పొరపాట్లు చేయడం తప్పు కాదు, దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం. నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నాను. ఇదే రిపీట్ చేసావనుకో నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వను. అర్థమైందా? ఓ.
M Leela Prasad alias M L P.
Sir.
ఏంటి ఎమ్మెల్పీ గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు? పెళ్ళిళ్ళు చేస్తున్నారంట, ధర్నాలు చేస్తున్నారంట, సెటిల్మెంట్ చేస్తున్నారంట.
ఎమ్మెల్యే అవుతాడేమో.
మేరా భారత్ మహాన్, జై ఆంధ్ర, జై తెలంగాణ.
ఎమ్మెల్పీ అన్న వస్తాడు కదరా, వెయిట్ చేద్దాం. నాకు తెలిసి ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు.
ఒకటి, రెండు, మూడు,
గట్టిగా.
అన్నా, మా ఎమ్మెల్పీ అన్న ఇంకా రావట్లేదు ఏంటన్నా?
అరే వస్తాడ్రా.
ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు.
గ్యాపిస్తావా?
అవును sir, thank you sir.
Okay.
అన్నా, మా అన్న ఇంకా రావట్లేదన్నా.
అరే బాబు వస్తాడ్రా, లోపల ఏం కొట్టట్లేదు మీ సార్ని.
స్టార్ట్.
ఒకటి,
ఒకటా? ఏమండి ముప్పై ఏడు కదా?
మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా?
అయ్యా మీకు మీ తోలు పెట్టుకోదన్నవయ్యా, ఇక నుంచి మీరేం చెబితే చేస్తానయ్యా.
చూడు, ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం. డిసైడ్ చేసుకో, నువ్వు నన్ను కలవడమా బయటికెళ్ళి లారాని కలవడమా నువ్వే డిసైడ్ చేసుకో.
అన్నా ఏమన్నాడు?
తమ్ముడు, నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు, ఫోన్ చేయొద్దు, మెసేజ్ పంపించొద్దు, వాట్సాప్లోకి రావద్దు, పలకరించడానికి రావద్దు. Love you Raja.
ఆ ఏసీపీ యాజ్ ఏ పర్సన్ మంచివాడా చెడ్డవాడా అనేది మనకు అనవసరం. ఇప్పటికి ఎనిమిది చోట్ల పనిచేశాడు. చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది. అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ షీటర్స్ పై ఉక్కుపాదం మోపారు. రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనపడకూడదని హుకుం జారీ చేశారు. ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటున్నారు.
మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం. కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్గా ఎంచుకోవాలి. లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది. సిటీలో రౌడీ షీటర్స్ అందరూ ఏసీపీ సిన్సియారిటీని నమ్మి వెనక్కు తగ్గారు. ఒక్క లారా తప్ప, ఒక్క లారా తప్ప, ఒక్క లారా.
కాల్ చేయి.
నా డబ్బులు అన్నా.
ఏ ఎన్నిసార్లు చెప్పారు నీకు? పెట్టే ఫోన్.
ఇవ్వనంటున్నాడు.
మళ్ళీ చేయి.
సరే
కట్ చేశాడు. మొత్తం నాలుగు లక్షలన్నా నా డబ్బులు ఇవ్వు.
ఇందాకేదో చెప్తున్నావు.
అదే అన్న బాలి గురించి.
అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చే.
నీతో ఏమన్నాడు?
అన్నా
ఇస్తా.
మా నాన్న వదిలేయండి సార్.
తేడా వస్తే మీ నాన్నకి బదులు నేను వేస్తాను సెల్లు.
హలో, గొడవనా?
నీకు చెబితే అర్థం కావట్లేదా? ఆ సరే నన్ను ఎందుకు కొట్టావు? ఆ ఏసీపీకి తెలిస్తే నిన్ను వదులుతాడు అనుకుంటున్నావా?
ఏ అరెస్ట్ చేస్తే చేసుకొని మనం చూసుకుందాం.
ఏంటి నువ్వు నేను చూసుకునేది? నిన్ను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ ఎస్ఐ లాంటి అవినీతి పరుడు కాదు. ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అర గంటలో సైరన్ గాని కొట్టిన విషయం నీతోటి చెప్పిస్తాడు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఆ చేసే ముందు అడగాలి. నాలుగు రోజులు ఎక్కడికైనా వెళ్ళి దాక్కోండి, అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేం. నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి. జరుగు.
సార్, ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాని తీసుకుని వచ్చాడు.
కొట్టిందెవరు?
లారా.
పట్టుకోండి.
రేమా, నేను ఒక నాలుగు రోజులు సిటీ అవుట్స్కట్స్లో ఉంటున్నాను. ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి. ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి. ఓకేనా? అర్థమైందా?
అర్థం అవ్వట్లేదా నీకు? ఏసీ సిన్సియర్ అని చెప్తుంటే అర్థం అవ్వట్లేదా నీకు?
ఏ ఆ ఎస్ఐ చూడలేదా? వీడు అలాంటి ఒక పోలీసే. కొత్తలో వచ్చినప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు. ఒక్క ఆరు నెలలు చూడు, ఆరు నెలలు చూడు, అప్పుడు అర్థమవుతుంది.
ఇంతేనా? జీవితాంతం ఇలాగే ఉంటావా? తప్పించుకుంటూ తిరుగుతావా?
నేను వెళ్తున్నాను. వాళ్ళని వదిలేయండి, నేను వస్తాను.
సార్, మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్. ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు.
ఎలా ఉన్నావు? పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా, అందుకే కొంచెం లేట్ అయింది.
ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నాయి. సైరన్ ఆయనకు బినామీ సార్.
ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు.
మీరు కేసుని కేసులా చూస్తారు, సైరన్ అరెస్ట్ చేస్తారు.
అదే జరిగితే నిన్ను పాలిటిక్స్లోకి తీసుకురావడం కష్టం అవుతుంది. ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారాగాడి సంగతి తేలుద్దాం.
వస్తాను సార్.
టేక్ కేర్, నేను చూసుకుంటాను.
అన్నా, మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకాని వాళ్ళలా కనబడుతున్నాం. వాడిని వదిలేస్తే ఇలానే ఎగిరెగిరి పడుతూ ఉంటాడు. వాడికి గట్టిగా అటాక్ ఇస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్నా.
బాలరాజు, తెలివైన వాణ్ణి నమ్మకంతో కొట్టాలి, తెగించిన వాణ్ణి అదును చూసి కొట్టాలి. మనకి ఒక అవకాశం వస్తుంది.
సార్, వీడిని డీల్ చేయడం ఇలా కాదు సార్, పంపించేయండి.
సార్ అందరూ వచ్చేసారు సార్.
రేయ్, మీ అందరినీ నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. అడవిలో ఉన్న జంతువు ఊరి మీద పడితే ఏం చేస్తారా?
తీసుకెళ్లి బోన్లు పెడతాం సార్.
మరి మీరంతా ఎందుకురా లారాతో తిరుగుతున్నారు? వాడు జంతువులా మారి జనాల్ని భయపెడుతుంటే వాడికి దూరంగా ఉండాల్సింది పోయి మీరు వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? కూర్చోబెట్టి బీర్లు దాపుతున్నారా బార్లో? మేము లారాతోనే ఉంటాం, లారా కోసం చస్తాం అని మీలో ఎవడైనా ఉంటే రండ్రా ముందుకి. ఇంకోసారి మీరు వాడితో తిరిగినట్టు కనిపించినా, మీరు వాడితో కనపడినా, ఆఖరికి వాడి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నా మీ అందరి మీద రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది.